ప్రస్తుతం telangana cm revanth reddy అధ్యక్షతన మాత్రం పీసీసీ కార్యవర్గ సమావేశం నేడు గాంధీ భవన్లో జరిగింది. ఈ సమావేశంలో మంత్రుల పట్ల cm revanth reddy అయితే అసంతృప్తి వ్యక్తం చేశారు. అంటే స్థానిక సంస్థల ఎన్నికల బాధ్యత కూడా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులదే అని cm revanth reddy అయితే స్పష్టం చేశారు. అంటే నిధులు బాధ్యతలు వారి వద్దే ఉన్నాయని, కానీ వారు మాత్రం ఎటువంటి బాధ్యతలు తీసుకోకుండా ఉన్నారని మాత్రం cm revanth reddy ఇది కరెక్ట్ కాదని కూడా సూచించారు. మరోవైపు cm revanth reddy అధ్యక్షతన మాత్రం ఈ పీసీసీ కార్యవర్గ సమావేశం ఒక చర్చనీయాంశమైందనే చెప్పాలి. మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే పీసీసీ కార్యవర్గ సమావేశంలో ఆ జిల్లా ఇన్ఛార్జీలకు సంబంధించి అయితే మాత్రం కొంత తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. అలాగే నామినేటెడ్ పోస్టులు భర్తీ చేయలేదు ఎందుకని కూడా cm revanth reddy మంత్రులను అయితే ప్రశ్నించారు. మరోవైపు నామినేటెడ్ పోస్టుల భర్తీని కూడా ఆలస్యం చేయవద్దని, వెంటనే భర్తీ చేపట్టాలని కూడా revanth reddy అయితే ఆదేశించారు. కాకపోతే మాత్రం కార్యకర్తలను నారాజు చేయకండి అని కూడా cm revanth reddy పిలుపునిచ్చారు. మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి కూడా cm revanth reddy ప్రత్యేకంగా ఫోకస్ పెట్టినట్లు కూడా ఇప్పటివరకు మనకు అందుతున్న సమాచారం. జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ అనారోగ్యంతో కనుమూయడంతో ఇక్కడ ఉప ఎన్నిక రావాల్సి ఉంది. ఈ ఉప ఎన్నికపై కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో ప్రత్యేక శ్రద్ధ పెట్టినట్లు కూడా ఇప్పటివరకు మనకున్న అందుతున్న సమాచారం. కాకపోతే cm revanth reddy మాత్రం ప్రత్యేకంగా దీన్ని ఒక ప్రెస్టీజియస్గా వచ్చి తీసుకున్నట్లు కూడా మనకు అందుతున్న సమాచారం. ఇక మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే పార్టీ అభ్యర్థి ఎవరనేది మాత్రం అధిష్టానం ప్రకటిస్తుందని, అప్పటి వరకు ఎవరికి వారు తామే అభ్యర్థినని చెప్పుకోకండి అని కూడా cm revanth reddy అయితే ఇప్పటి వరకు సూచించారు. అలాగే ఈ కార్యవర్గ సమావేశంలో కొన్ని కీలక అంశాలు కూడా చర్చనీయాంశమైనవి. మరోవైపు చూసుకున్నట్లయితే ఈ పార్టీలో ఎవరికి వారే తమ అభ్యర్థి అని మాత్రం చెప్పుకోవద్దని, ఇలా చేయటం పట్ల పార్టీ క్రమశిక్షణ బాధ్యత రాహిత్యంగా చూడాల్సి వస్తుందని కూడా revanth reddy అయితే అన్నారు. ఇక మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే పార్టీకి సంబంధించి మంత్రులకు సంబంధించి అయితే cm revanth reddy అయితే తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. మరోవైపు ఈ నామినేటెడ్ పోస్టులకు భర్తీకి సంబంధించి కూడా కొంత జాప్యం జరుగుతుందని, ఇలాంటి జాప్యం ఏమీ చేయకండి అని కూడా revanth reddy అయితే ఆదేశించారు. ఇక మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే revanth reddy అధ్యక్షతన దాదాపు 3-4 గంటల పాటు కూడా గాంధీ భవన్లో ఈ సమావేశం అయితే జరిగింది. ఈ సమావేశంలో పలు కీలక అంశాలను కూడా అంటే చర్చించారు. మరోవైపు పీసీసీ కార్యవర్గ సమావేశాన్ని అయితే రెండు జాబితాలుగా సిద్ధం చేయాలన్నారు. మొదటగా కార్యకర్తలందరికీ పని అప్పగించాలని, పని చేసిన వారికి ఒక జాబితా, పని చేయని వారికి మరో జాబితాగా ఉండాలని కూడా revanth reddy ఆదేశించారు. అలాగే పని చేసిన వారికి ప్రమోషన్, చేయని వారికి డిమోషన్గా ఉంటుందని కూడా ఈ విషయంలో మాత్రం ఎటువంటి మొహమాటం అవసరం లేదని కూడా cm revanth reddy అయితే స్పష్టం చేశారు. ఇక మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నప్పటికీ కూడా మంత్రుల పనితీరు పట్ల అయితే మాత్రం revanth reddy పూర్తిగా అసంతృప్తిగా ఉన్నట్లు కూడా ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం.